ఎవరు తీసుకురమ్మన్నారు?
మా అమ్మ.
ఆ?
మా అమ్మ.
ఎవరికి ఇవ్వాలి? ఆ? ఆ? ఎవరికి ఇవ్వాలి రా?
నాకేం తెలుసు.
ఎవరికి ఏమన్నది?
ఇంటికి.
ఇంటికా? ఆ? ఇంటికా అంటే ఏం చేయాలి ఇంటికి అంటే ఇవి?
నాకేం తెలుసు.
అరే ఇంటికి తేడా ఏం చేస్తారు? ఈడ ఈడ ఇవ్వాలి కదా.
నాకేం తెలుసు, అడుగు.
అరే ఎవరిని అడగాలి?
ఎవరన్నారు?
ఉం?
ఎవరన్నారు?
కాదు, ఇంటికి తిండా ఏం చేయాలి చెప్పి పాల ప్యాకెట్లు?
నాకేం తెలుసు.
ఇంటికి ఏమన్నదా? ఎవరు తీసుకురమ్మన్నారు?
మా అమ్మ.
ఆ?
మా అమ్మ.
ఎవరికి ఇవ్వాలి? ఆ? ఆ? ఎవరికి ఇవ్వాలి రా?
నాకేం తెలుసు.
ఎవరికి ఏమన్నది?
ఇంటికి.
ఇంటికా? ఆ? ఇంటికా అంటే ఏం చేయాలి ఇంటికి అంటే ఇవి?
నాకేం తెలుసు.
అరే ఇంటికి తేడా ఏం చేస్తారు? ఈడ ఈడ ఇవ్వాలి కదా.
నాకేం తెలుసు, అడుగు.
అరే ఎవరిని అడగాలి?
ఎవరన్నారు?
ఉం?
ఎవరన్నారు?
కాదు, ఇంటికి తిండా ఏం చేయాలి చెప్పి పాల ప్యాకెట్లు?
నాకేం తెలుసు.
ఇంటికి ఏమన్నదా?